అదేవిధంగా ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గం నుంచి భారతీయ జనతా పార్టీకి అంటే జిల్లా కార్యవర్గానికి సంబంధించి పెద్దపీట వేయడం జరిగింది కాళహస్తి నియోజకవర్గం నుంచి. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా అధ్యక్షులు సామంతి శ్రీనివాస్ గారికి భారతీయ జనతా పార్టీ ఈ యొక్క జిల్లాల ఇన్ఛార్జ్ అయినటువంటి ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారికి, అదే రకంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి, పార్టీ పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీకాళహస్తి మన తిరుపతి జిల్లా నుంచి ఎక్కువగా అంటే పనిచేసేటటువంటి నాయకులను గుర్తించి, అంటే మిగతా పనిచేయరని కాదు, అంటే వీళ్ళు పార్టీ పట్ల నిబద్ధతతో ఉదయం నుంచి పార్టీకే సేవ చేస్తూ అన్ని మండలాల నుంచి కూడా అటు ప్రధాన కార్యదర్శిగా, అటు జిల్లా ఉపాధ్యక్షులుగా, జిల్లా కార్యదర్శిగా, జిల్లా కార్యవర్గ సభ్యులుగా, అదే రకంగా మన కాళహస్తి పట్టణానికి సంబంధించి కొండేటి గోపాల్ ఈయన జిల్లా అధికార ప్రతినిధి స్పోక్స్ పర్సన్గా ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే రేపంతా కూడా మీడియా మిత్రులతో ఏ కార్యక్రమం ఉన్నా కూడా దగ్గరుండి, ఇక్కడే కాదు కాళహస్తి నియోజకవర్గం నీ బాధ్యత జిల్లా మొత్తం అంతా కూడా ఉంది. జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో పర్యటన చేసి పార్టీ యొక్క స్థితిగతి బట్టి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి గురించి కావచ్చు, నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి, మన జిల్లాలకి, మన నియోజకవర్గాలకి ఏ రకంగా ఫలాలు అందుతున్నాయి మన కేంద్రం నుంచి అన్నటువంటిది కూడా మీరు పత్రికల ద్వారా, మీడియా ద్వారా ప్రజలకు అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని మనకున్నటువంటి ఇప్పుడు బాధ్యత తీసుకున్న వాళ్ళే కాదు, బాధ్యత లేనటువంటి వారందరికీ కూడా రానున్న రోజులు ఇంకా కూడా అన్ని మండలాల్లో కూడా ఇంకా వివిధ మోర్చాలకు సంబంధించి అన్ని కమిటీలు రాబోతున్నాయి. వాటిలో కూడా మనకి కాళహస్తి నియోజకవర్గం నుంచి మంచి సముచిత స్థానం లభిస్తుంది. ఖచ్చితంగా పార్టీ పట్ల భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా మోసిన ప్రతి కార్యకర్తకి ఈ 12 సంవత్సరాలుగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మీరందరూ చేస్తున్నటువంటి పార్టీ పట్ల అభివృద్ధిని కావచ్చు, మీరు పడుతున్న కష్టం కావచ్చు, ఖచ్చితంగా పార్టీ గుర్తించింది భారతీయ జనతా పార్టీ. ఖచ్చితంగా మీకు అందరూ కూడా న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, అదే రకంగా గరికపాటి రమేష్ గారు మన గవర్నమెంట్ హాస్పిటల్, ఏరియా హాస్పిటల్ నుంచి భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఆయన్ని సలహాదారుడుగా నియమించిన దానికి ఆయనకు కూడా నేను ప్రత్యేకమైనటువంటి, అంటే ప్రజాసేవలో ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఏదో ఒక స్వచ్ఛంద కార్యక్రమం పెట్టుకుని ప్రజలకు అందరూ కూడా వారి సేవ చేస్తూ ఉన్నటువంటి వ్యక్తి మన కాళహస్తి పట్టణంలో ప్రముఖులు. ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, ఇంతకుముందు పార్టీ పట్టణ అధ్యక్షుడిగా పనిచేశారు. అదే రకంగా వారికి, మా పార్టీకి, మా యొక్క రమేష్ గారికి అవకాశం కల్పించినటువంటి మన శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారికి కూడా నేను ఈ యొక్క పత్రికా మీడియా ద్వారా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా మీరు కూడా రమేష్ గారు, మీరందరూ కూడా మీ కమిటీ కోఆర్డినేషన్ అయ్యి మన హాస్పిటల్ని మంచి అభివృద్ధి పరంగా ముందుకు తీసుకొని పోవాలా. మన ఆరోగ్య శాఖ మంత్రి గారు సత్యకుమార్ గారి యొక్క నేతృత్వం ఇంకా కూడా కాళహస్తి పట్టణానికి, నియోజకవర్గానికి ఏ రకమైన అభివృద్ధి చెందాలో మనకి సత్యకుమార్ గారు కూడా నాతో మాట్లాడడం జరిగింది, మన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా త్వరలో ఆయన పర్యటన కూడా ఉంటుంది. మీరు ఈ లోపల హాస్పిటల్ శుభ్రతతో వచ్చేటటువంటి పేషెంట్లకి గౌరవంగా వాళ్ళని పలకరించి వాళ్ళకి మంచి రకమైన ట్రీట్మెంట్ ఇచ్చి వారందరూ కూడా ఇక్కడ నుంచి సంతోషంగా వెళ్ళేటటువంటి పని మీరు బుధస్కంధాల మీద తీసుకోవాలా. ప్రతిరోజు కూడా వెళ్ళి పర్యవేక్షణ చేస్తే అంటే ఆడికి వచ్చే పేద ప్రజలు వారందరికీ కూడా ఏ ఒక్క చిన్న అసౌకర్యం లేకుండా వారికి మంచి సౌకర్యంతో వారికి వస్తున్నటువంటి వాళ్ళ ట్రీట్మెంట్తో వాళ్ళకి ఆరోగ్యరీత్యా వస్తున్న వారందరూ కూడా వైద్య సేవలు అందించి ఖచ్చితంగా దగ్గరుండి మీరు చూసుకుంటారని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క జిల్లాలో ఏర్పడినటువంటి నూతన కమిటీలో కాళహస్తి నుంచి ఎన్నికైన మీ అందరికి కూడా అటు బీడీ బాలాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా కార్యదర్శి మునీశ్వరి గారు, జిల్లా కార్యవర్గ సభ్యులు యతీంద్ర గారు, కార్యవర్గ సభ్యులు ఎల్ గోపాల్ గారు, అదే రకంగా ఇంకో కార్యవర్గ సభ్యులు రమణారెడ్డి గారు, మా మిత్రులు మేలగారు సుబ్రహ్మణ్య రెడ్డి గారు, జిల్లా ఉపాధ్యక్షుడు ఆయన వస్తున్నారు, బయట వెళ్ళారు, ఆయన కూడా అంత వేలో ఉన్నారు. ఆయన మండల అధ్యక్షులు.